Praise the lord అండి. మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను మనం ఇప్పుడు చదువుకొని జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి పరిశుద్ధ గ్రంథము తీయండి. పరిశుద్ధ గ్రంథంలో మొదటి తిమోతి అధ్యాయం 6 11వ వచనం. మొదటి తిమోతి అధ్యాయం 6 11వ వచనము ఈ విధంగా చాలా స్పష్టంగా రాయబడి ఉంది. దయచేసి ఒకసారి వినండి. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము అని చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఒకసారి మళ్ళీ వినండి. దైవజనుడా అని చాలా స్పష్టంగా రాయబడి ఉంది. దైవజనుడు అంటే ఎవరు అంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే దేవుని దాసుడు, దేవుని పని చేసేవాళ్ళు, దేవుని మాటలు మాట్లాడేవాళ్ళు, దేవుని వెంబడించేవారు, దేవుని మార్గంలో ఉండేవారు, వాక్య ప్రకారం జీవించేవాళ్ళు, ఆజ్ఞను పాటించేవాళ్ళు. వీళ్ళందరూ ప్రభువున దేవుని సంఘంలో ఉండే వాళ్ళందరూ దేవుని దాసులు, వీళ్ళందరూ దైవజనులు అన్నమాట. వీళ్ళందరికీ ప్రభు అయిన దేవుడు తన సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరితో ఏం చెప్తున్నారు అంటే, నీవైతే వీటిని విసర్జించి, ఒకదాన్ని వీటిని విసర్జించమంటున్నాడు. దేన్ని విసర్జించాలో ఒకసారి మనము ఇందులోనే అధ్యాయం 6లోని మొదటి తిమోతి అధ్యాయం 6లోను 10వ వచనం చదువుకుందాం. ఒకసారి చూడండి, 10వ వచనము అధ్యాయం 6 మొదటి తిమోతి. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. మన విశ్వాస జీవితంలో ఒక దైవజనుడు, ప్రభు దాసులు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నాకు డబ్బే ముఖ్యమని, ధనం సంపాదించడమే ముఖ్యమని, ధనవంతులు అవ్వాలి అని, ధనం ధనం ధనం, డబ్బే ముఖ్యం, డబ్బే ముఖ్యం, ధనవంతులు అవ్వాలి ఎట్లయినా సరే, ఈ ఆశ ఉంది చూడండి. ఈ ఆలోచన మనిషిని ఏం చేస్తుందంటే సమస్తమైన కీడుకు మూలం కలిగజేస్తుంది. ఇలాంటి ఆలోచన, డబ్బు సంపాదించాలి, ధనవంతులు అవ్వాలంటే ఆలోచన ఏం చేస్తుందంటే, ఆ ఆలోచన వల్లనే మనకి కీడు జరుగుతూ ఉంటుంది. కానీ అది మనకు అర్థం కాదు. డబ్బు సంపాదించాలి, డబ్బే ముఖ్యం అనుకునే వారికి తర్వాత వచ్చేది ఏంటంటే అంత కీడే వస్తుంది.
అది అర్థం కాదు. ఎందుకంటే కళ్ళ ముందు డబ్బులు కనిపిస్తూ ఉంటాయి కదా, కీడు వస్తుందనే విషయం కనబడి. ఇక్కడ దేవుడు చెప్తున్నారు, చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకనగా ధనాపేక్ష బాగా డబ్బు డబ్బు పిచ్చి సమస్తమైన కీడులకు మూలము. అది ధనాపేక్ష ఉంది అంటే కీడు అనేది ఇంక మొదలైపోయింది వాళ్ళకి. ఆ కీడు మొదలైన తర్వాత ఏమైందంటే తెలుసా, కొందరు దానిని ఆశించి డబ్బే ముఖ్యము, ధనమే ముఖ్యము, సంపదే ముఖ్యం అనుకునే దాన్ని ఆశించడం వల్ల విశ్వాసం నుండి తొలగిపోతారు, ప్రభు అయిన దేవుని నుండి తొలగిపోతారు, విశ్వాసం నుండి నిలకడగా ఉండరు, స్థిరంగా ఉండరు, ప్రభు మార్గంలో ఉండరు, వాక్యం వినరు, ప్రభును పట్టించుకోరు, ఆజ్ఞలు పాటించరు. ఏమి చేయకపోవడం వల్ల, ఏమి చేయట్లేదు, విశ్వాసం తొలగిపోయారంటే వాళ్ళు ఎవరి కింద ఉన్నట్టు? ప్రభు కింద లేనట్టు. వాళ్ళు ఎవరి కింద ఉన్నారు? సాతాను కింద ఉన్నాడు. సాతాను ఏం చేస్తాడు? విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. సేన అని ఒక దయ్యము ఏ విధంగా ఒక మనిషిలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు రాళ్లతో వాళ్ళని వాళ్ళు కొట్టుకుంటున్నారు చూసారు కదా, రాళ్లతో వాడిని వాడు కొట్టుకోవడం, వాడిని వాడు నాశనం చేసుకోవడం, వాడిని వాడు బాధపరచుకోవడం చూడండి. అలాంటి పరిస్థితి వీళ్ళకి కలిగిద్దంట. కాబట్టి దైవజనులైన మనతో ప్రభువైన దేవుడు ఏం చెప్తున్నారు అంటే, ధనాపేక్ష అనే ఆలోచన, డబ్బే ముఖ్యమని, ధనవంతులు అవ్వాలి అనే ఆలోచనను విసర్జించమంటున్నాడు. విసర్జించు అంటే విడనాడాలి, విడిచిపెట్టాలి, గివ్ అప్, జస్ట్ రిజెక్ట్ చేయాలి. ఆ ఆలోచన రానియకూడదు, ఆ ఆలోచన విడిచిపెట్టాలి. అందుకే దేవుడు ఎందుకు విడిచిపెట్టాలని చెప్తున్నారు అంటే, ఈ ఆలోచన కలిగిన వాళ్ళు విశ్వాసం నుండి తొలగిపోతారు. కాబట్టి విశ్వాసం లేని వారికి దేవుని పరలోక రాజ్యంలోకి స్థానం ఉండదు. వారు విశ్వాసం లేని వాళ్ళందరూ కూడాను సాతాను లెక్కలోకి వెళ్ళి వాళ్ళందరూ పాతాళంలోకి వెళ్ళిపోతారు. అందుకే ప్రభు అయిన దేవుడు మీ మీద మహా కనికరం, మహా ప్రేమ కలిగి ఉన్నాడు. కాబట్టి మీరు ఎలాగైనా సరే తనతో పాటు పరలోక రాజ్యంలో జీవించాలనే ఆలోచన దేవునికి ఉంది. కాబట్టి ఆ ధనాపేక్ష అనే ఆలోచనను వదిలేయమంటున్నాడు ప్రభు. దాన్ని వదిలేసి మరి దేన్ని సంపాదించాలి? డబ్బుని సంపాదించొద్దు. ఎక్కువ డబ్బులు, ఎక్కువ డబ్బులు రావాలనే ఆలోచన వద్దు. ఎక్కువ డబ్బు సంపాదించిన ఆలోచన వదిలేయమని ప్రభు చెప్తున్నారు కదా. మరి నేను దేన్ని సంపాదించాలి ప్రభు అని మీకు ఆలోచన ఉండొచ్చు. అదే ప్రభు చెప్తున్నారు, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని సంపాదించుకోమంటున్నారు ప్రభు. భక్తిని సంపాదించమంటున్నారు, విశ్వాసమును సంపాదించుకోమంటున్నారు, ప్రేమను సంపాదించమంటున్నారు, ఓర్పును సాత్వికమును సంపాదించుకున్నటకు ప్రయాసపడము అని చెప్తున్నారు. ఈ నీతి, భక్తి, విశ్వాసము, ప్రేమ, ఓర్పు, సాత్వికము, ఇవి లక్షణాలు ప్రభు అయిన యేసుక్రీస్తుకున్న లక్షణాలు. ఆ లక్షణాలు ఉన్నవారు మాత్రమే ఆయన వెంబడించేవారు, ఆయన మార్గంలో జీవించేవారు.
ఆయన మాట ప్రకారం జీవించేవారు వారు ప్రభు దాసులు, ప్రభు సేవకులైతారు. అటువంటి వారికి ఇవి ఎవరైతే సంపాదించుకుంటారో నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును, వారు ప్రభుని పోలిన వారు కాబట్టి ప్రభు ఎక్కడ పరలోక రాజ్యంలో ఉంటాడు కాబట్టి ఆయనతో పాటు కలిసి జీవించడానికి వారికి ప్రభు దేవుడు ఆ స్థానాన్ని అనుగ్రహిస్తాడు. అలానే ఈ భూమి మీద ఈ లక్షణాలు కలిగిన వారిని ప్రభు అనే దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రభు అనే దేవుడు దేన్నైతే విసర్జించమంటున్నారో దాన్ని మనం ఏం చేయాలి? విసర్జించాలి, వదిలేయాలి. ఇప్పట్లో చూడండి, క్రైస్తవులు ప్రభుని నమ్మిన వారు సంఘంలో కానీ బయట ఉన్నవారు సరే, ఏమాత్రం కూడా సేవకులైనా దాసులైనా సరే ఎవరైనా సరే డబ్బు సంపాదించాలని ఎక్కువ ఆశ, ధనాపేక్ష ఎక్కువగా ఉండకూడదు. అది ఉంటే మాత్రం అది కీడు చేస్తుంది, వారిని బాధ పెడుతుంది, విశ్వాసం నుండి తొలగిపోయేలా చేస్తుంది. కాబట్టి ఆలోచన వదిలేసి ఏం చేయాలంట? నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకోవాలి. వీటిని సంపాదించుకుంటేనే దేవుడు మన పట్ల సంతోషం కలిగి ఉంటారని ఆయన చాలా స్పష్టంగా వాక్యం ద్వారా చెప్తున్నారు. కాబట్టి ప్రభు అయిన దేవుడు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, పరిశుద్ధ గ్రంథం నుండి యూదా ప్రభు అయిన యేసుక్రీస్తుతో కలిసే నడిచాడు. కానీ ఏం ఉపయోగం? ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తుతో ఉండి కూడాను డబ్బే ముఖ్యం అనుకున్నాడు. చివరికి ఏమైపోయింది? చనిపోవడం, ఉరేసుకొని చనిపోవడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆశపడ్డాడు, డబ్బులు దొరుకుతాయని డబ్బుల కోసం ఆశపడ్డాడు. చివరికి ఆ డబ్బు ఆయన ప్రాణం మీద తీసుకొచ్చి డబ్బులు అవతల పడేసి ఉరేసుకొని చనిపోయాడు. దేవుని మాట వినలే ఆయన. యేసుక్రీస్తుతో తిరుగుతున్నాడు కానీ యేసు మాటలు పట్టించుకోవట్లే, వినలే ఆయన. ఆయన యేసుక్రీస్తును విసర్జించి డబ్బును పట్టుకున్నాడు. కాబట్టి అలాంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, జకారియా జీవితంలో, జకారియా ప్రభు అయిన యేసుక్రీస్తు తన జీవితంలోకి వెళ్ళక ముందు డబ్బే ముఖ్యం అనుకున్నాడు. సుంకరి ఆయన డబ్బే ముఖ్యమని అన్యాయంగా డబ్బులు తీసుకోవడము, బీదవారిని ఇబ్బంది పెట్టడం, కష్టం పాలు చేయడం ఇలాంటి చేస్తూ ఉంటే యేసుక్రీస్తు ఎప్పుడైతే జకారియా జీవితంలోకి వెళ్ళాడో అప్పుడు జకారియా మారు మనసు పొంది తన దగ్గర ఉన్న డబ్బులు కూడాను బీదలకు ఇచ్చేశాడు. ఎవరి దగ్గరైనా అన్యాయంగా నేను తీసుకుంటే నాలుగింతలు ఇచ్చేస్తానని చెప్పాడు. ఎందుకు? ధనాపేక్ష బాధకు గురి చేస్తుంది అనే విషయం ఆయనకు అర్థమైపోయింది జకారియా. అది కీడు, ఆ ఆలోచన కీడు, చెడ్డది, పాపం అని ఆయనకు అర్థమైపోయింది. అప్పటి నుండి ఆయన జకారియా నీతిగా దేవునికి, ప్రభుని యేసుక్రీస్తుకి భక్తిగా, విశ్వాసంగా, ప్రేమతో, ఓర్పును, సాత్వికంతో జీవించడం నేర్చుకున్నాడు. కాబట్టి ప్రభు అయిన దేవుని ఏదైతే ఈరోజు చెప్తున్నారో ఆ విధంగానే మనము జీవించడానికి మనం కూడా అలవాటు చేసుకుందాము. దయచేసి మనం కూడాను ధనాపేక్షను విసర్జించాలి. అది దేవుని మాట, దేవుని ఉద్దేశం. ప్రభు అయిన దేవ, దయచేసి ప్రభు ఎవరైతే ఇప్పుడు వాక్యాన్ని విన్నారో ప్రభు, దయచేసి వారిలో ఏ మాత్రం కూడాను ప్రభు డబ్బే ముఖ్యమనే ఆలోచన వారి మనసులో ఉంటే దయచేసి ప్రభు ఆ ఆలోచనను తీసేసి ప్రభు మీకు లోబడి మిమ్మల్ని ప్రేమించే వారి విధంగా దయచేసి వారిని మార్చండి ప్రభు. ఎవరైతే మీ పట్ల ప్రభు దయచేసి నీతిగా, భక్తిగా ప్రభు విశ్వాసంతో, ప్రేమతో, ఓర్పుతో, సాత్వికంగా జీవిస్తున్నారు, దయచేసి అటువంటి దైవజనులను ఆశీర్వదించమని మీ అతి పరిశుద్ధమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.